జుమ్మి ఏం చేస్తున్నావమ్మా? ఇటు కూర్చొని పాపలను చూస్తున్నావా? పాపల కాడి పోయి చూద్దామా? జుమ్మి ఏం చేస్తున్నాయి మా పాపలు? జుమ్మి ఏం చేస్తున్నాయి? వాళ్ళమ్మ లేదు పాపల కాడ, చూద్దాం వాళ్ళమ్మ ఎట్లా పోయిందో నువ్వు చూస్తాండు జుమ్మి, నాకు చెప్పు. నువ్వు చూసి ఓ అను, నేను వచ్చేస్తా. ఏం చేస్తున్నారు పిల్లలారా? ఒకరి మీద ఒకరు పనుకొని ఉండారు. మేము ఎక్కడ పోయింది? షాపింగ్ పోయిందే మీకోసం. ఏమి కొనుక్కరాని పోయింది షాపింగ్? బుడి బుడి అడుగులు వేస్తున్నాయి, మెల్లి కళ్ళు తెరిచినాయి. మీ పిల్లలను నేనేం ఎతకబోను పో. అబ్బా ఏస్తు అమ్మ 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 అని ఏస్తు. చూడు ఎట్లా నిలబడుతుందో. పిల్లల్ని ఆడెత్తుకుపోతాను అని వాళ్ళ పిల్లలకి అడ్డం పెట్టేసి, నీ బంగారు పిల్లలు నాకేమొద్దు, కాలుకేసి కొట్టినారు ఎవరో పాపం, కాలెత్తుకొని ఉంటుంది చిట్టి పిల్లలు. ఎట్లా కూర్చుంటావు? అట్ట కూర్చుంటావా? కూర్చో కూర్చో. నాకు ఇస్తావా మీ పిల్లలను? ఇస్తావా? ఈ కుక్క పిల్ల జాచిది, ఎప్పుడు పాలు తాగుతానంటుంది, నిద్ర ఇడుస్తుంది. చూడు కూర్చుంది ఇంకా, ఏడైతే పోతానో నేను అని. రా పిల్ల. అయ్యో బుల్లి బుల్లి కళ్ళు తెరిచినారే. ఎక్కడనే అక్కడ పాలు ఎట్టొస్తాయే? క్లికో. అబ్బో అబ్బో అబ్బో. మీ అమ్మని పీకది నాకండి మీరు.
మామ పోదండి పిలుద్దురాము.
దానికి కనపరానిలే. బా చూడు ఎట్లా నిలబడిందో చూడు. పిల్లలు ఏడైతే పోతానని.
నిద్రపోవడం అంతా అయిపోయిందే, మేము వచ్చిందని ఇంకా మీరు మెల్లిగా నడుస్తున్నావు బా. బుడి బుడి అడుగులు చిట్టి పిల్లలారా.
మా.
ఉమ్.